tenaliలోని నాజర్పేటలో గల మన ఇల్లు వృద్ధాశ్రమంలో ప్రపంచ తల్లిదండ్రుల దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం సభ్యులు సాయి కృష్ణ దివ్య దంపతుల కుమారుడు నాగ కౌశిక్ నేతృత్వంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. తల్లిదండ్రుల బిడ్డకు మొదటి గురువులను తెలిపారు. స్థానిక నాజర్పేటలోని మన ఇల్లు వృద్ధాశ్రమంలో ప్రపంచ తల్లిదండ్రుల దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీ వెంకటేశ్వర యోగా కన్వీనర్ ముద్ద భక్తుని రమణయ్య కుటుంబంకు చెందిన నాగ కౌశిక్ నేతృత్వంలో అన్నదానం, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రమణయ్య మాట్లాడారు. ప్రపంచ తల్లిదండ్రుల దినోత్సవం సందర్భంగా అన్నదానం చేయడం అభినందనీయమని తెలిపారు. భారతీయ సంస్కృతిలో సనాతన ధర్మంలో తల్లిదండ్రిని ఏ వ్యక్తి అయినా మొదటి దైవంగా భావించి వారికి సేవ చేయాలని కోరారు. అన్ని దేశాల్లో కల్లా మన భారతదేశ సాంప్రదాయం గొప్పదని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ నిర్వాహకులు భారతి, మురళి, అనుష, జగదీశ్వరి, వేణుబాబు, పలువురు యోగా సాధకులు పాల్గొన్నారు.
స్థానిక నాజరపేటలోని మన ఇల్లు వృద్ధాశ్రమంలో శ్రీ వెంకటేశ్వర యోగా సేవ కేంద్రం ఆధ్వర్యంలో యోగా సభ్యులు ముద్దాభక్తుని నాగ కౌశిక్ తల్లిదండ్రులు దినోత్సవం సందర్భంగా ఈ రోజున అన్నదానము, పళ్ళు పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మానవ సేవే మాధవ సేవ అనే దృక్పథంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము చేస్తుంటాము. మా పూజ్యశ్రీ వెంకటేశ్వర యోగ గురూజీ గారు ఆశీస్సులతో వారు చెప్పిన విధంగా మేము ఇట్లా ఈ సేవా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నాము. ఇంకా యోగా సభ్యులు అనేక సేవా కార్యక్రమాలను కోరుకుంటూ.
శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం ఆధ్వర్యంలో ఈరోజు ప్రపంచ తల్లిదండ్రుల దినోత్సవం సందర్భంగా మా మా మన ఇల్లు వృద్ధాల ఆశ్రమంలో మా వృద్ధమాతలందరకు ముద్దాభక్తుడు రమణయ్య గారు మనవడు నాగ కౌశిక్ పేరుతో ఆశ్రమంలో వృద్ధమాతలందరికీ భోజన ప్రసాదము, మామిడి పండ్లు వాళ్ళకి సమర్పిస్తున్నారు. వారికి వారి వారి కుటుంబ సభ్యులందరూ వారి బాబు ఆయురారోగ్యాలతో వెలసిల్లాలని మా వృద్ధమాతలందరూ ఆశీర్వదిస్తున్నాం. వారికి మా కృతజ్ఞతలు.